నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కర్రెగుట్టలో మోహరించిన కేంద్ర ప్రభుత్వ పోలీసు బలగాలను వెనక్కి రప్పించి శాంతియుత వాతావరణం కల్పించాలని ప్రజా సంఘాల జేఏసీ హనుమకొండ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. బుధవారం ఆపరేషన్ కగార్ కు వ్యతిరేకంగా దళిత, గిరిజన, ఆదివాసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున వేలాది మందితో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులతో కలిసి ర్యాలీకి విచ్చేసిన ఆయన మాట్లాడుతూ గత కొన్ని నెలలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపరేషన్ కగార్ పేరుతో అమాయక గిరిజనులు చంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విలువైన ఖజానా సంపద, సహజ వనరులు కార్పొరేటర్లకు దోచిపెట్టడం కోసమే ఆపరేషన్ కగారు కేంద్ర ప్రభుత్వం చేపట్టిందని వారు విమర్శించారు. తక్షణమే ఆపరేషన్ కగారును నిలిపివేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా సంఘాల నాయకులకు మంజుల భిక్షపతి గౌడ్, సోమ రామ్మూర్తి, సాయిని నరేందర్, వట్టం ఉపేందర్, బొట్ల భిక్షపతి, జైసింగ్ రాథోడ్, తెలంగాణ కోమరయ్య, కర్కటకు వావిల, లక్ష్మణ్ మోరె ఐలయ్య, అముల అశోక్, మాదాసు జితేందర్ తదితరులు పాల్గొన్నారు.
సేవ్ ఆదివాసీ! ఎత్తివేయాలి మధ్య భారతంలో భద్రత బలగా బేస్ క్యాంపులను.